ఈ 7 sanivaaraalavratham స్త్రీలు, పురుషులు ఏ వయసు వారైనా సరే ఈ వ్రతాన్ని చేయొచ్చు. ముఖ్యంగా ఏలినాటి శని జరుగుతున్నవారు, అర్ధాష్టం శని జరుగుతున్నవారు, శని మహర్దశ, శని అంతర్దశ, గోచార రీత్యా, జాతక రీత్యా శని విదశ నడుస్తున్నవారు, ఏ రాశి వారైనా ఏ నక్షత్రం వారైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అయితే ఈ వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలి? 7 sanivaaraalavratham చేయాలనుకుంటే ఆ రోజు ముఖ్యంగా శనివారంతో మొదలు పెట్టాలి. శనివారం అయి ఉండాలి. శనివారం ఏకాదశి, త్రయోదశి, పూర్ణిమ అయితే మంచిది. శనివారం మాస శివరాత్రి, పుష్యమి నక్షత్రం అయినా అనురాధ నక్షత్రం అయినా చాలా మంచిది. ఈ ఒక్క వ్రతం ప్రారంభానికి శ్రావణ మాసంలో మొదలు పెట్టడం లేదా ఆషాఢ మాసంలో మొదలుపెట్టి శ్రావణంలో పూర్తయ్యేలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. శ్రవణ నక్షత్రం వారైతే శ్రావణ మాసంలో ఈ వ్రతం చేసుకుంటే విశేషమైన ఫలితం ఉంటుంది. 7 sanivaaraalavratham నియమాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ వయసు స్త్రీ పురుషులైనా ఈ వ్రతం ఆచరించవచ్చు. శనివారం తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి 7 శనివారాలు కూడా తులసిమాల ధరించి పగలు ఉపవాసం ఉండి నిద్రపోకుండా ఉండాలి. నుదుటిన తప్పకుండా తిరునామం ధరించాలి. శనివారం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల లోపు పూజను పూర్తి చేయాలి. అలానే సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల లోపు పూజను పూర్తి చేసేయాలి. ప్రతి వారం ఒక అతిథిని పిలిచి ఆ గోవిందుడిగా భావించి అరిటాకులో కానీ విస్తరాకులో కానీ భోజనం పెట్టిన తర్వాత మాత్రమే వ్రతం చేసిన వాళ్ళు భోజనం చేయాలి.